హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రేపు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు పోయిన నెల చివరి వారంలో, జనవరి చివరి వారంలో విడుదల చేస్తూ ఈ ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో ఇక చివరి చివరిగా లాస్ట్ రేపు మనకి పెన్షన్ డబ్బులు అయితే లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ వీడియోలో వచ్చేసి రేపు ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులపైన అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలోనైతే ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక వీటితో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు పెన్షన్ లబ్ధిదారులకు ఇక రెండు శుభవార్తలు అయితే విడుదల చేయడమే కాకుండా ఇంకోటి అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియో ఒకటెనక ఒకటి తెలుసుకుంటూ మనమైతే ఈ వీడియోలను అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఈ మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది ఈ వీడియోలో మనమైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దానికోసం వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే అసలుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మనకైతే ప్రతిరోజు ప్రతి మన ఛానల్లో లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది పెడుతూనే ఉంటాను. సో ఇవన్నింటినీ తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే, వివరాలకు వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులపైన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఊరట కలిగించే అప్డేట్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎట్టకేలకు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులు ప్రతి నెల ఎవరైతే పొందుతున్నారో వారందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక కొత్త ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు లబ్ధిదారులకు ఇటువంటి అర్హతలు కలిగి ఉంటేనే ఈ పెన్షన్ లబ్ధిదారులకు డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఇటు మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు తమ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే ఎటువంటి మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే రిలీజ్ చేయలేదు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలో జరగబోతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మనకి త్వరలోనైతే ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మూడు నెలలలో. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే ఇంకానైతే పోయిన నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరికీ రావాల్సినటువంటి పెన్షన్ డబ్బులు రేపైతే చివరిగానైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక పెన్షన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ మీరైతే తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.